నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి పట్టణంలోని 4వ వార్డు పరిధిలోని దేవునిపల్లి గ్రామంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దేవునిపల్లి గ్రామానికి చెందిన దుంపల సాయి ప్రకాష్ నివాసం ఉంటున్న ఇంటి బేస్మెంట్తో పాటు సగం గోడకు పైన భాగానికి తేమ చేరి ఒక మూలన గోడ కూలిపోయిన ఘటన చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది.
70 రోజులు అవుతుంది. మోరికి అడ్డంగా సీసీ రోడ్డు పోసిరు. కాబట్టి ఎవరింటికాడ వాళ్ళు మట్టి కుప్పలు పోసుకోరు. మా ఇల్లుకు జామ్ అయ్యి ఇల్లు వీడికి చెమ్మగొట్టి కూలడం, బయట బావి కూలింది. అదే లోపల బావి కూలితే పిల్లలు ఉండే చనిపోతుంటుంది.
పిల్లల మీద పడుతుంది.
ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకుంటలేరు.
మాది దేవునిపల్లి. ఈడ సిసి రోడ్ పోసిర్రు అడ్డము. మరి ఇల్లు కూలిపోయింది. మరి పగలు పడ్డది, రాత్రి వాడు ఉంటే ఆరుగురం ఉంటుంది, పిల్లలు ఉన్నారు ఇద్దరు చచ్చిపోతుండ్రి. మరి ఇక్కడ బయట బందుకు పడ్డది, మరి లోపల బందుకు పడలేదు. మరి అక్కడ మోరి కట్టిండ్రు, సిసి రోడ్డుని పలగొట్టిండ్రు, అది ఎత్తిపోస్తలేరు, పైపు వేస్తలేరు. యాడ యాడ కట్టలేసి నీళ్ళు ఆగిపోతున్నాయి ఇప్పటికీ కూడా. మరి ఇంకా ఎన్ని రోజుల దాకా ఆపుతారు ఇట్లా? మున్సిపల్ ఆఫీస్కు పట్టి వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకుంటలేరు, వస్తలేరు, చూస్తలేరు. ఏమనంటే ఇల్లు అస్త్రం పో అంటారు, రారు. మరి 70 రోజుల కొలే ఎందాక ఆగాలి?
70 రోజులు అవుతుంది.
ఈ మరి మీకేం అధికారం లేదని మాకు ఒక ఫోన్ మాట్లాడితే మేము ఇల్లు అయినా ఇడిసబెట్టి పోతాం ఎక్కడన్నా.